భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణపై సంచలన న్యాయ తీర్పు ఇచ్చిన కారణంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మిఠాయిలు పంచి ఆనందం వ్యక్తం చేశారు. డాక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ లో స్టూడెంట్ గా మరియు రాష్ట్ర డాక్టర్స్ ఫోరం కన్వీనర్ గా పనిచేసినందుకు గర్వంగా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి నెహ్రూ గారు విదేశాల నుండి ఎవరు మన దేశానికి వచ్చినా కూడా నెహ్రూ గారు జ్ఞానవంతులు అయిన అంబేద్కర్ గారికి పరిచయం చేసి దేశ వ్యవహారాలను చూడమనేవారన్నారు. కాంగ్రెస్ పార్టీ దళితులు, పేద వర్గాలను అభివృద్ధి చేసి దేశాన్ని అభివృద్ధి వైపు నడవాలంటే రాజ్యాంగం రాయడం అంబేద్కర్ ద్వారానే సాధ్యమని రాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీదే కాబట్టి ఆ చట్టాలు మరియు రాజ్యాంగం ద్వారానే అన్ని వ్యవస్థలు పనిచేస్తున్నాయన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. విద్యా ఉద్యోగాల్లో వర్గీకరణ అవసరమని ఎంఆర్పీఎస్ మందకృష్ణ గారు, సునీల్ గారు అదేవిధంగా తదితరుల కృషి ద్వారా సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పునిచ్చింది. అంబేద్కర్ కల్పించిన చట్టం రాజ్యాంగం ద్వారానే వర్గీకరణ సాధ్యమైందని, జనాభా ప్రకారం ఎస్సీలకు పంతొమ్మిది శాతం, తెలంగాణ రాష్ట్రంలో పది శాతం మాదిగలకు మరియు మాలలకు ఉపకులాలకు జనాభా ప్రకారం సమన్వయం చేస్తారని కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి విశ్వాసం ఉందని రామకృష్ణ అన్నారు. ఎస్సీ ఎస్టీలో ఉన్న ఉపకులాలన్నింటినీ సమన్వయం చేయాలంటే ఈ తీర్పును స్వాగతిస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ విషయమై నిండు సభలో నోటిఫికేషన్ ఇచ్చిన వాటిలో కూడా ఎస్సీ ఎస్టీ ఏబీసీడీ వర్గీకరణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడం చాలా సంతోషంగా ఉందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీలకు సమన్వయ న్యాయం చేయడంలో ముందుంటుందని, మాదిగ సామాజిక వర్గానికి సమన్వయ న్యాయం చేసేదే కాంగ్రెస్ పార్టీ అని, అవసరమైతే ఆర్డినెన్స్ తెస్తామని, దేశంలో మొదటగా తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేసి అందరికీ న్యాయం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అనడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కన్వీనర్ సాంబయ్య, జిల్లా నాయకులు భాస్కర్, గొర్రె మహేందర్, డాక్టర్ రమేష్, భీమా వినయ్ కుమార్, రమేష్ కుంజాకర్, రాకేష్, మేరీ, సుకన్య, సుధాకర్, పూర్ణ, స్వప్న, రాజేష్, సంగీత్ జిల్లా డివిజన్ మండల గ్రామ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను doctor Ramakrishna Perumandla, Congress party S C cell chairman, Hanamkonda జిల్లా. ఎస్సీ ఎస్టీ కులాల వర్గీకరణకు చంద్రచూడ్ గారి నేతృత్వంలో సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ ఈరోజు ఒక బృహత్తరమైన తీర్పునిచ్చినందుకు యావత్ భారతదేశం ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఒకప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు విదేశాల నుంచి ఎవరొచ్చినా కూడా మా క్యాబినెట్లో బజల్ అంటే ఒక జ్ఞానవంతుడున్నారు, ఆయన జ్ఞానము ఈ దేశానికి చాలా అవసరమని కాంగ్రెస్ పార్టీ ఒక న్యాయమంత్రి అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు ఒక రాజ్యాంగ రూపంలో ఈరోజు భారతదేశానికి ఒక దిక్సూచి అయింది. అలాగనే ఈ రాష్ట్రాలలో హక్కులు కల్పించిన చంద్రచూడ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు, మిగతా వాళ్ళు సునీల్ గారు, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇట్లా చాలా మంది కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో, మిగతా కులాల ఉద్యమంలో కూడా ప్రతి ఒక్కరికి హక్కులు కావాలని కొట్లాడినారు. వారందరికీ కూడా నేను ఎంఆర్పిఎస్ ఉద్యమంలో డాక్టర్స్ ఫోరం కన్వీనర్గా మరియు స్టూడెంట్ ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి ఆర్గనైజేషన్లో కూడా హక్కుల గురించి కొట్లాడడం జరిగింది. ఈరోజు ఆ హక్కులన్నీ ఫలించాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ వెంటనే సుప్రీంకోర్టులో రిజల్ట్ రాగానే గౌరవ మాన్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే అన్ని అమలు చేస్తాము, ఇప్పటివరకు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా ఈ నియామకాలు, ఈ వర్గీకరణ అమ్మేలాగా ఆర్డినెన్స్ తీసుకొచ్చు తీసుకొస్తాన్న రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీల తరఫున మేమందరం కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా దళితుల పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ, దేశంలో దళితుల పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ అని మరి ఒకసారి ఒక న్యాయ వ్యవస్థ మీద ప్రతి ఒక్క దళితులు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. ఏ కష్టం వచ్చినా కూడా న్యాయ వ్యవస్థ తప్పకుండా తీర్పు తీరుస్తుంది. న్యాయ వ్యవస్థ ప్రకారము రాజ్యాంగ హక్కుల కోసము మనమందరం కొట్లాడి తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరికి నమస్కారాలు. జై భీమ్, జై కాంగ్రెస్.